అందరికీ నమస్తే. నేను ఫస్ట్ టైం బీచ్ని చెన్నైలో చూశాను, తర్వాత వైజాగ్లో చూశాను. సముద్రం దగ్గర సూర్యుడు ఉదయించడం ఎప్పుడూ చూడలేదు, కానీ కొరియాలో ఇప్పుడు చూసే అవకాశం కలిగింది. ఇలా బయట వచ్చినప్పుడు తెల్లవారుతో అదే పనిగా నిద్ర లేచాను, సముద్రం దగ్గరకు వచ్చాను. సూర్యుడు ఉదయిస్తే సముద్రం దగ్గర ఎలా ఉంటుందో ఇప్పుడు చూడండి. చూడండి, అక్కడ కరెక్ట్గా మధ్యలో ఎర్రగా కనబడుతుంది చూసారా, అక్కడ సూర్యుడు ఉదయిస్తాడు. నేను వెరీ ఫస్ట్ టైం అనమాట. మన పల్లెల్లో మనకి కొండల్లోనో ఎక్కడన్నా సూర్యుడు ఉదయించడం చూస్తాము, కానీ ఇక్కడ సముద్రం దగ్గర సూర్యుడు ఉదయించడం చూడడం ఫస్ట్ టైము. అదిగో సూర్యభగవానికి నమస్కారం చేసుకోండి. నా లైఫ్లో ఫస్ట్ టైము ఇలా బీచ్ దగ్గర సన్ రైజ్ చూడడం నేను వెరీ ఫస్ట్ టైం, ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. ఇలా పక్షులు తిరుగుతా అంటే సముద్రం మీద చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూడండి ఎంత బాగుందో. బగబగలాడుతూ సముద్రంలోంచి పుట్టుకొని వస్తున్నట్టు సూర్యుడు బయట వస్తున్నాడు. మేఘాలు ఉన్నాయి కాబట్టి క్లియర్గా కనపడటం లేదు. చూడండి, కరెక్ట్గా ఇప్పుడు సూర్యుడు సముద్రాన్ని ముద్దాడినట్టు ఉంది కదా చూడటానికి.
యోగా క్లాస్ జరుగుతుంది అక్కడ. ఇంతసేపు సముద్రంలో నుంచి చొచ్చుకొని వచ్చాడు, ఇప్పుడు మేఘాల నుంచి బయట వస్తున్నాడు. ఇప్పుడు ఇంకొక వ్యూ చూడండి, సముద్రం మీద సూర్యుని కిరణాలు పడతా అంటే ఎంత బాగుందో చూడడానికి. చూడండి, ఇక్కడ సొక్చో అని రాశారు కదా, సొక్చో, సొక్చో సి అంటారు, సొక్చో సిటీ అని. ఆ పైన డైరెక్షన్స్ కనబడుతున్నది, ఏ ఏ కంట్రీకి ఎంత డిస్టెన్స్ ఉన్నాయని చెప్పి రాశారనమాట. సిడ్నీ, ప్యారిస్, సౌల్ వచ్చి 158 కిలోమీటర్లు, బెర్లిన్ 8150 కిలోమీటర్లు. ఇంకా నార్త్ కొరియా వాళ్ళు పక్కనే ఉంటారు కదా, 260 కిలోమీటర్లు, అంటే క్యాపిటల్ సిటీ. ఇంకా అలా తిరుక్కొని మళ్ళీ మా హోటల్ దగ్గరికి వెళ్తున్నాను. ఇంకా నేను తీసుకున్నటువంటి ఈ హోటల్ పక్క నుండి వ్యూ అయితే ఈ విధంగా ఉంది. ఇంకా అక్కడ యోగా చేస్తున్నారు కదా, వాళ్ళంతా ఇక్కడికి వచ్చి గ్యాదర్ అయ్యారు. వీళ్ళంతా ఆ బీచ్లో ఉన్న ఏదైనా చెత్త ఉంటే మొత్తం తీసేయడానికి కోసం మొత్తం చేతికి గ్లౌజులు వేసుకొని బీచ్లోకి వెళ్తున్నారు. ప్రతి ఒక్కరి చేతిలో కూడా ప్లక్కర్ ఉంది. ఎక్కడన్నా బీచ్లో చెత్త ఉంటే మొత్తం తీసి కవర్లోకి వేసుకుంటారు. కవర్ కూడా ఒక్కొక్కరు ఒకరు పట్టుకున్నారు. బీచ్ని మొత్తం క్లీన్ చేస్తారు ఏమైనా చెత్త ఉంటే. యోగా చేయడము, అదేవిధంగా అదే మైండ్ సెట్తో చెత్తని క్లీన్ చేయడము, అంటే మైండ్ని క్లీన్ చేసుకుంటున్నారు. అదేవిధంగా ఇలా చెత్త ఉంటే దాన్ని కూడా క్లీన్ చేస్తున్నారు. మేము Seoraksan Mountain దగ్గర కేబుల్ కార్ దగ్గరికి వెళ్తున్నాము. లెమన్ రైస్కి రెడీ చేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నంకి రైస్ రెడీ అయిపోయింది. ఇంకా మేము ఇప్పుడు దోశ పోసుకొని తినేస్తాము. తెల్లారి టిఫిన్కి ఇంకొక డబ్బాలో దోశ పిండి ఉంది, అది తినేస్తాము. ఇంకా మా పాపకి పెరుగు చేస్తున్నాను, పెరుగు రైస్. చూడండి, ఇది చాలా క్రీమీగా ఉంటుంది, ఇట్లా మన పెరుగు మాదిరిగా ఉండదు. ఇలా కొరియాలో ఈ బయో అని ప్రోబయోటిక్ది బాగా దొరుకుతుంది. బ్లూ కలర్ ఉండేది తీసుకోవాలా, గ్రీన్ తీసుకుంటే తీయగా ఉంటుంది. ఇదైతే మనకు కొద్దిగా తగ్గట్టుగా ఉంటుంది. ఇది మాకైతే తెల్లవారితో దోశ పోసుకున్నాము. ఇంట్లోకి ఇంట్లో చేసినటువంటి టమాటా చట్నీ తింటున్నాము. ఇంకా మా పాపకి డ్రాగన్ ఫ్రూట్ ఒకటి తీసుకున్నాను, దీన్ని కూడా కట్ చేసుకొని తీసుకెళ్తాను. ఇప్పుడు ఆ కొండల దగ్గరికి బస్సులో వెళ్తున్నాము. రోడ్డు క్రాస్ చేస్తే అక్కడ సిటీ బస్ దొరుకుతుంది, 7 లేదా 7-1.
ఇక్కడ కొరియాలో ఫిజికలీ ఛాలెంజ్డ్ వాళ్ళకి ప్రిఫరెన్స్ అయితే ఎక్కువగానే ఉంటుంది కార్లో పార్కింగ్లో కూడా. ఎక్కడ పోతున్నాం మనం ఇప్పుడు? Seoraksan Mountain cable car చెప్పు. Cable car. అక్కడికి బస్సులు కొద్దిగా ఫ్రీక్వెన్సీ ఉండవు, కానీ 2 బస్సులు వెళ్తాయి. 7-1. చూడండి, ఇలా మొబైల్ వ్యాన్లు కూడా ఉన్నాయి, క్యారీ వ్యాన్లు. ఇలా ముందరికి వెళ్ళి అక్కడ బస్సు ఎక్కితే ఇలా వెళ్ళి ఇలా లెఫ్ట్ తిరిగి ఆ కొండ దగ్గరికి వెళ్తుంది. ఇక్కడ రైడర్స్ చాలామంది ఉన్నారు. అవి చూడండి ఎట్లున్నాయో, ఒళ్ళు అదురుతుంది అవి పోతా అంటే. ఇలా కొండలు ఎక్కే వాళ్ళు, హైకింగ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. చూడండి, నేను 7-1 బస్కి వెళ్ళాలి ఇప్పుడు. ఇంకా 3 స్టాప్లు వెనకాల ఉంది. ఇక్కడ బస్సు వస్తుంది 7-1. బస్సు ఎక్కి కూర్చున్నాము. డైరెక్ట్ కొండ దగ్గరికి వెళ్ళిపోతుంది, కొండ కిందకి. ప్రస్తుతానికైతే బస్సు ఖాళీగానే ఉంది. మేబీ అక్కడ కూడా తక్కువే ఉండొచ్చు జనాలు. అక్కడ బస్సు లోపల నుంచి బయట వస్తుందా, ఈ విధంగా వెళ్ళాలన్నమాట. స్ట్రైట్గా వెళ్తే నిన్న బుద్ధుని స్టాచ్యూ దగ్గరికి వెళ్ళాం కదా, అలా వెళ్తుంది. ఇలా రైట్ తీసుకున్నాం అనుకోండి, ఇలా ఎంట్రన్స్ ఉంటుంది ఆ మౌంటైన్కి. ఇంకా ఈ పక్క అంతా కూడాను విలేజ్ స్టైల్ అనమాట. చూడండి, ఈ పక్క అంతా ఇండ్లు ఏ విధంగా ఉన్నాయో. ఇండిపెండెంట్ హౌసులు చాలా ఉంటాయి ఈ పక్క. ఇలా బయట వచ్చామంటే విలేజెస్ చాలా బాగుంటాయి. చూడండి, అంతా వరి పొలాలు ఇక్కడ చాలా ఎక్కువగా ఉంటాయి. చూడండి ఎంత బాగుందో. వీళ్ళకు స్థలం ఎక్కువ ఉండదు అనమాట ఇలా వరి పొలాలు పెట్టడానికి. ఎక్కడ కొంచెం స్థలం దొరికితే అక్కడే వేస్తూ ఉంటారు. చూసారా, ఆ కొండల్లో ఇల్లు కనబడుతున్నాయి. ఇవన్నీ విలేజెస్ అనమాట. చూడండి ఇండ్లు ఎట్లున్నాయో, మొత్తం వాళ్ళ ట్రెడిషనల్ లుక్లో ఉన్నటువంటి ఇండ్లే ఉన్నాయన్నమాట. దిగాము. చూడండి, ఆ కేబుల్ కార్ అక్కడ కనబడుతుందా? ఆ పైకి ఉంటుంది కేబుల్ కారు. అంత పైకి పోతాం ఇప్పుడు. వాష్రూమ్స్ ఎక్కడ చూసినా ఉంటాయి. ఇక్కడ ఎంట్రన్స్లోనే టోపీలు, కొండలకి ఏదైనా కట్లు అన్నీ అమ్ముతారు. చూడండి, ఇది ఈ మౌంటైన్ కేబుల్ కార్ దగ్గర పోవడానికి ఎంట్రన్స్ ఇది. మీకు ఒక బ్యూటీ చూపిస్తాను చూడండి, బ్యూటిఫుల్గా ఉంటుంది అన్నమాట. ఇక్కడ నేను మీకు ఈ మౌంటైన్స్ ఫాల్ సీజన్లో ఎట్లుంటుందో అక్కడ స్క్రీన్లో వస్తుంది, చాలా బాగుంటుంది. అక్కడ బుద్ధ టెంపుల్ ఉంది కదా, అక్కడ కూడా వెళ్తాను వీలైతే.
ఈ కొండలో చాలా లొకేషన్స్ ఉన్నాయి. అన్నీ ఒక రోజులో రెండు రోజులు తిరగాలంటే కాదు. బాబా బస్సు ఎక్కంగానే పడుకునేసింది. బస్సు ఒక 25 మినిట్స్ అలా వచ్చి ఉంటుంది అంతే, పడుకునేసింది. ఇంకా చూడండి, ఆడ ముందర పోతున్నారు అవ్వ తాత వాళ్ళు. అలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు, బ్యాచ్లు బ్యాచ్లుగా ఇలాంటి కొండల్ని అలవాగ్గా ఎక్కేస్తుంటారు. చెప్పాను కదా, చాలా వేస్ ఉంటాయి, చాలా వేస్లో చాలా లొకేషన్స్ ఉంటాయి. నేను ఇంతకుముందు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ వేలో వెళ్ళి అలా పైకి ఆ ఫాల్స్ దగ్గరికి వెళ్ళాను. ఇంక ఈ పక్క పీక్లో 10.9 కిలోమీటర్లు చూడండి. ఇలాంటి వాటిని చూస్ చేసుకొని చాలామంది ఈ కొండను ఎక్కుతూ ఉంటారు. ఎందుకండి పైకి పోతున్నాయి కేబుల్ కారు. ఇంకా టికెట్ తీసుకునే ప్లేస్కి వెళ్తున్నాము. మనిషికి 15,000. ఇంకా మా పాపకి 11,000 అడగాల. 15,000 కొరియన్ వోన్లో అంటే 900 రూపాయలు. 10:55 వరకు టికెట్లు లేవు. ఇంకా 11 గంటలకి అమ్ముతున్నారు. సో మేము 11 గంటల నుంచి పైనే వెళ్తాము. వెళ్తే బేబీ బేబీ హంగే బేబీ సేసాల్ సేసాల్ ఓకే 얼마요?
앞에 서명 한번 해주시고요. 탑승 5분 전에 2층 올라가셔야 돼요. 감사합니다. 10시 57분이요. 2층 가세요.
ఇంకా మా పాపకైతే టికెట్ లేదు. మా టైమింగ్ వచ్చి 10:57కి. మా కారు టైమింగ్స్ ఇక్కడ వస్తున్నాయి 10:57. ఒక్క దాంట్లో 50 మంది పడతారని చెప్పి అక్కడ ఇంతకుముందు ఇంగ్లీష్లో వచ్చింది. అక్కడ దిగుతున్నారు చూడండి, వాళ్ళు దిగాల, మళ్ళీ ఇక్కడ వాళ్ళు లోపలికి ఎంటర్ అవ్వాలా. ఇక్కడ పెద్ద చక్రం తిరుగుతాను చూడండి. చూడండి, ఇప్పుడు మేము పైకి వెళ్తాము దీంట్లోనే. ఇక్కడ వస్తుంది కదా, దీనిలోకి మేము ఇప్పుడు లోపలికి వెళ్తాము. వాళ్ళు అవతలకి వెళ్ళిపోతారు, మేము ఈ పక్క ఎక్కాలి. మళ్ళీ ఎటువంటి తొక్కిసలాట ఉండదు. ఈ 50 మంది ఓ ట్రిప్లో వెళ్ళిపోవాలా. డోర్ క్లోజ్ అయిపోతుంది. శివన్ ఎక్కడున్నావు? కేబుల్ కార్ చెప్పు, కేబుల్ కార్ స్టార్ట్ అయింది. చాలా పెద్ద కొండలు ఇవి. ఇంకా టాప్కి వచ్చేస్తున్నాము. పైకి వెళ్ళి కూడా ఒకసారి క్లియర్గా చూపిస్తాను ఎలా ఉంటుందో. ఆడ గాలి ఆడేదాని కోసము ఆ విధంగా ఓపెన్ చేసి పెట్టారు. 50 మంది ప్లస్ ఒక క్యాబిన్ అనమాట, 51 మంది.
వావ్. ఇంకా కేబుల్ కార్ నుంచి ఇలా బయట వస్తానే తిరిగేంత ఉన్నట్టుంది ప్లేసు.
분들이 한꺼번에
చూడండి పైన టాప్లో ఎంత బాగుందో.
건물 밖에서까지 장시간 줄을 서서 예상됩니다.
wow Shivanya, Super
거나 일정이 바쁘신 하현에 서둘러 주시기 바랍니다.
super, ఎంత బాగుంది చూడు. చూడు ఇదిగో సముద్రము. ఇంకా పైకి పోవచ్చు. మేము అక్కడి నుండి వచ్చాము. చూడండి బుద్ధుని స్టాచ్యూ అక్కడ ఎంత బాగుందో. రిటర్న్లో ఆ బుద్ధుని టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి వస్తాము. అదంతా Sokcho city. ఇదంతా పీక్స్ యొక్క హైట్ చూపిస్తున్నారు. నేను లాస్ట్ వీడియోలో అబాయ్ విలేజ్ గురించి చూపించాను కదా, అక్కడ రెడ్ బ్రిడ్జ్ దగ్గర నుంచి పక్కన వెళ్ళాను కదా, అదే అనమాట. బ్రిడ్జ్ కనబడుతుందా, అదే అబాయ్ విలేజ్, నార్త్ కొరియా రెఫ్యూజీస్ ఉన్నటువంటి ప్లేస్. ఇక్కడ పైన ఈ షాప్లో కొరియన్ ట్రెడిషనల్ ఫుడ్ అనమాట ఇది పైన అమ్ముతున్నారు. చాలామంది లోపల కూర్చొని తింటున్నారు. అక్కడ ఇంకా చాలా ఫిష్ కేకులు కూడా ఉన్నాయి చూడండి. ఇలా పైన కొండ మీద కూడా వీటిని తీసుకొని తినొచ్చు. ఒల్మాయో హంగే
두 개 5,500원.
దూకే వచ్చాను బేగన్. ఓకే, ఒకటి రెండు వచ్చిందని 5,500 కొరియన్ వాళ్ళు అంట. మామూలుగా అయితే బయట 1000 వన్లు 2000కి వస్తాయి. చూడండి అవ్వ వీల్ చైర్లో కూడా పైకి వచ్చేసింది. సో ఇవి కూడా పర్మిషన్స్ ఉన్నాయన్నమాట. మేము మళ్ళీ పైకి వెళ్తున్నాము. పైకి వెళ్ళడానికి ఇంకా దారి ఉంది. కేబుల్ కార్ వచ్చిపోయేదానికి చక్రాలు తిరుగుతున్నాయి చూడండి, ఆ రోప్ని లాగడానికి. ఇంకా ఈ కేబుల్ కార్లో నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ హైకింగ్ చేయడానికి కొద్దిగా ఉందన్నమాట. ఇలా చూడండి రాళ్ళు ఎట్లున్నాయో. ఇలా కొండలో నడిచేదానికి చాలా బాగా చేశారు. ఇంకా మా పాపని ఇలా పైన కూర్చోబెట్టుకున్నా. మన ఊర్లో పెద్ద పెద్ద కొండలు ఇలా బండ్లు ఉంటాయి కదా, పేట్లు అంటాము మా దగ్గర అయితే, అలాగే ఉన్నాయి. ఈ పక్క ఇంకొక మంచి వ్యూ పాయింట్ ఉంది. ఆ పై వరకు పోతున్నారు చూడండి. బ్యూటిఫుల్ చెప్పు. చూడండి చాలా కేర్ఫుల్గా ఉండాలా. ఇక్కడ ఫెన్సింగ్ అంటూ ఏం లేదు, అక్కడికి వెళ్ళకూడదు. యాక్చువల్గా వాళ్ళు ఫెన్సింగ్ పెట్టింటే బాగుండేది, ఎందుకో పెట్టలేదు వాళ్ళు. జస్ట్ ప్రికాషన్ వదిలేసినారు అంతే, అట్లా పోకూడదు అన్నట్టుగా. చూడండి ఎంత ఉందో. ఇక్కడ చూడండి ఎంత లోయ ఉందో.
ఇలా కొందరు గ్రూపులు గ్రూపులు వస్తూ ఉంటారు. అలా ఒక ఫ్లెక్సీని తెచ్చుకొని ఫోటోలు తీసుకొని వెళ్తూ ఉంటారు అనమాట. ఈ కొండలే కాదు, చాలా కొండలు ఆ విధంగా హైక్ చేస్తూ ఉంటారు. కొండల్లో మన ఊర్లో దొనలు ఉంటాయి, ఆ దొనల్లో నీళ్ళు నిలుస్తుంటాయి కదా, అట్లా ఇక్కడ కూడా ఈ బండల్లో పైనుంచి వచ్చి నీళ్ళన్నీ నిలబడినాయి. ఇక్కడ చూడండి, నీళ్ళు అన్నీ నిలబడినాయి. చూద్దురా, ఎటు చూద్దురా. వావ్. ఇలా పైకి ఎక్కి వస్తున్నాము. మా బ్యాగు బరువు ఎక్కువ ఉంటే ఆడ పెట్టేశాను, ఆ గుండు పక్కన, ఆ గొడుగు వెనకాల ఉంది. ఇక్కడ అవ్వ, తాత, మనవడు అందరూ వచ్చేసినారు. చూడండి ఫోటోలు ఎట్లా తీసుకుంటున్నారు. భలే ఉన్నాయి ఈ రాళ్ళను చూస్తుంటే. నేను కూడా మా ఊర్లో పల్లెలో ఉన్నప్పుడు కొండలు ఎక్కిపోతాను ఎట్లంటే అట్లా. ఇవి మనకేం కొత్తగా అనిపించదు, కానీ ఇవి కొరియాలో టాప్ మౌంటైన్ కాబట్టి కొద్దిగా డిఫరెంట్గా ఉంది చూడ్డానికి. పైకి వచ్చేసాను, మా పాపని ఇక్కడ కూర్చోబెట్టాను. ఇక్కడ నుంచి చూడండి ఎంత బాగుందో సిటీ, Sokcho city అది. పైకి ఇలా ఎత్తుకొని వచ్చాను, మళ్ళీ ఇప్పుడు కిందకి దిగాల. ఇంకా కిందకి దిగేస్తున్నాము. చాలామంది వస్తున్నారు ఇక్కడికి విజిటర్స్.
그래, 사진 찍어줄게.
ఇక్కడ నుండి ఈ Seoraksan దగ్గర ఉన్నటువంటి పీక్ పాయింట్లు అన్నీ ఇక్కడ కనపడబోతున్నాయి. అవతల ఉన్నవన్నీ కూడాను ఇంత హైట్ ఉన్నాయన్నమాట. ఇంకా కిందకి వచ్చేసాము. ఆ పై నుండి ఆ పైన రాయిందే అక్కడ విన్నాము, అక్కడ నుంచి కిందకి వచ్చాము. ఇంకా ఇట్లా నడుచుకుని వెళ్ళిపోతే మళ్ళీ కేబుల్ కార్ దగ్గరికి పోవచ్చు, మళ్ళీ కిందకి వెళ్ళిపోవచ్చు బేస్కి. పైన కూడా ఒక షాప్ ఉంది. ఈ మౌంటైన్స్లో పండే ఏదో ఫ్రూట్స్ నుంచి కొన్ని కేకులు ఏవో చేశారు, వాటిని అమ్ముతున్నారు ఇక్కడ. ఇంకా మేము ఇప్పుడు పైనుండి కిందకి దిగేస్తున్నాము. పైకి వచ్చే వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు ఇప్పుడు. చూడండి, అంతకుముందు అవ్వ వీల్ చైర్లో వచ్చింది కదా, ఇప్పుడు తాత కూడా వస్తున్నాడు.
ఇంకా మళ్ళీ వెళ్ళేదానికి స్కాన్ చేస్తున్నారు. అంటే పైన వచ్చిన మనిషి మళ్ళీ కిందకి పోయినారో లేదో నెంబర్ కౌంట్ అవ్వాలి కదా, అందుకోసమని ఇంకా రిటర్న్లో కూడా స్కాన్ చేస్తున్నారు. మా బాబుకి ఇస్తున్నాను. Thank you.
쪽인 양양 오색리 방향의 남설악, 인제 백현.
ఇంకా బేస్ లేక్ అయితే వచ్చేసాము. ఈ రివర్లో నీళ్ళు కూడా ఎక్కువ ఏం పోలేదు. మేము కొండపైకి వచ్చాము చెప్పు, పోయి వచ్చేసాము కేబుల్ కార్లో. కేబుల్ కార్లో ఇంకా పైనుండి కిందకు వచ్చి ఇలా బుద్ధుని స్టాచ్యూ దగ్గరికి వచ్చాము. చూడండి ఎంత బాగుందో, ప్రశాంతంగా ఉంది. ఇలా బుద్ధుని టెంపుల్ దగ్గరికి వచ్చాము. ఇలా ముందరికి వెళ్తాము. కేబుల్ కార్ అయితే అక్కడ ఉంది చూడండి. అక్కడికి వెళ్ళి మేము ఆ పక్కంతా కొండల్లో ఆ పక్కంతా అక్కడి వరకు వెళ్ళాము. ఇంకెక్కడైనా కింద కూర్చొని తింటాము. వానలు తక్కువ ఉన్నాయి, నీళ్ళు కూడా చాలా తక్కువ వస్తున్నాయి. బట్ ఏమంటే నీళ్ళు బాగా ప్యూర్గా ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో. అక్కడ బండ బాగుంది. లేకపోతే ఇంకా లోపల కూర్చోవచ్చు. చెట్లు కూడా లోపల బాగున్నాయి. అటు పక్క వెళ్తాము, అక్కడ ఇంకా బాగుంది. చూడండి తాత అలా స్టిక్స్ పట్టుకొని కొండల్ని అలవాగా ఎక్కేస్తుంటారు. రాకన్నా. ఇంక ఇక్కడ ఓ చోట కూర్చొని తిందాం అనుకుంటున్నాము. ఇక్కడ వచ్చి కూర్చున్నాము చెట్ల కింద. చెట్ల కింద కూర్చున్నాము. ఇంకా మజ్జిగ తెచ్చాము. మజ్జిగ దాంట్లో తీసుకొచ్చాను. తర్వాత ఏమో ఉన్నాయి లోపలంతా. ఇవి చపాతీలు, లెమన్ రైస్, ఇంకా దీంట్లో డ్రాగన్ ఫ్రూట్ ఉంది. ఇంకా నీళ్ళ బాటిల్ కూడా ఒకటి ఉంది, మర్చిపోయినాము, లోపల ఉంది చిన్నది. ఇంకా ఈ పచ్చళ్ళు.
ఇంకోటి ఏదో ఉంది, పెరుగన్నము మా పాపకి. ఇంతే, ఇది తీసుకొచ్చాము. ఈ బ్యాగ్ని కొంచెం పక్కన పెట్టేస్తాం. ఇది విషయము. ఇంకా అంతా ప్రశాంతంగా కొంచెం కూర్చొని తింటాము. ఇంకా మజ్జిగ కూడా బాటిల్ తీసుకొచ్చాను, ఎందుకైనా మంచిదని. చపాతి, గోంగూర చట్నీ, అలాగే టమాటా ఉంది. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇలా అడవిలో కూర్చొని తింటా అంటే పక్కనే వాగుంది, నీళ్ళు పోతున్నాయి, సౌండ్ వస్తుంది. ఇంకా మజ్జిగ అయితే భలే టేస్ట్ ఉన్నాయి. కూర్చొని తింటున్నాము. ఇక్కడ పక్కనే కాలువ పోతుంది. మాతో పాటు ఇక్కడ అవ్వ వాళ్ళు కొందరు కూర్చోన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళింది మా పాప. వాళ్ళు పిలిచారు, వాళ్ళ దగ్గర పోయి ఏదో మాట్లాడుతుంది. కొంచెం సేపు అలా ఒరిగినాను. బాగా కాళ్ళు కొద్దిగా నొప్పి అవుతున్నాయి. తెల్లవారుతూనే త్వరగా లేచి అన్నీ రెడీ చేసుకొని స్టార్ట్ అయ్యి వచ్చేసినాము కాబట్టి కాళ్ళు కూడా కొద్దిగా నొప్పి తీస్తున్నాయి. కొంచెంసేపు అలా ఇలా చెట్ల కింద పడుకున్నాను. ఇంకా ఆ సోప్ బబుల్స్ తెచ్చింటే అది అమ్మ వాళ్ళ దగ్గర పోయి ఆడుకుంటుంది మా పాప. అక్కడ ముగ్గురున్నారు, ముగ్గురు దగ్గరికి పోయి ముగ్గురిని ఊదమని చెప్పి ఇస్తుంది వాళ్ళకి. చూడండి ఆడుకుంటున్నారు వాళ్ళు కూడా. ఇంకా నాకు ఓపిక లేదు, మా పాపని బాగా ఎత్తుకొని పైన తిప్పాను కదా కొండ మీద. ఇంకా ఇక్కడ నుండి డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోతాను. బస్సు ఎన్ని గంటలకు చూసుకొని.
이거 చూడప్పా.
ఏమి?
ఇదిగా రూమ్కి.
రూమ్కా? నేను ఇంటికంటే రూమ్కి పోతామని చెప్తా ఉంది. ఇది థర్డ్ హైయెస్ట్ మౌంటైన్ అని చెప్పాను కదా. ఈ కొండని హైక్ చేయడానికి చాలామంది వస్తుంటారు. Seoraksan మౌంటైన్లో హైయెస్ట్ పీక్ పాయింట్ 1708 మీటర్లు. దాని పేరు కొరియాలో రాశారు ఇలా. ఇక్కడికి చాలామంది హైక్ చేస్తుంటారు. ఇలా తాతోళ్ళు కట్టెలు పట్టుకొని ఇంతకుముందు చూపించాను కదా, అలాంటి కొండల్ని అంత ఎత్తున ఎక్కేస్తుంటారు. ఇంకా మధ్యాహ్నము భోంచేసుకొని కొంతసేపు అలా రెస్ట్ తీసుకొని ఇప్పుడు బస్ కోసము వెళ్తున్నాము. తెల్లారి ఇక్కడే దిగాము బస్సు. ఇది బస్సు నిలబడే ప్లేస్. అవ్వ తాత వాళ్ళు హైకింగ్ చేసి బస్సు కోసం వెయిట్ చేస్తున్నారు. బస్సు వస్తుంది. ఇదే అనమాట లాస్ట్ స్టాప్. ఇక్కడ నుంచి రిటర్న్ అయిపోతుంది ఇది. పాప మళ్ళీ బస్సు ఎక్కుతానే పడుకుని ఉంటుంది.
강원 내리버스는 교통법규를 잘 지킵니다.
నేను యాక్చువల్గా ఈ విలేజ్ చూపిద్దాం అనుకున్నా, కానీ కుదరలేదు.
ఈ పక్కంతా ఇండ్లు ఎట్లుంటాయి చూడండి, ఇండిపెండెంట్ హౌస్లు చాలా బాగుంటాయి. దీని పేరే హనోక్ విలేజ్ అనమాట. హనోక్ అంటే వీళ్ళు మనము పల్లె ఎట్లా అంటామో అట్లా అనమాట ఇది. ఇలా హనోక్ విలేజ్లో చాలా ఉంటాయి. నేను 3 ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను.
이번 정류소는 대포동 주민센터입니다.
చూడండి. ఇండ్లు ఎట్లున్నాయో ఇండిపెండెంట్ హౌస్లో చాలా బాగుంటాయి.
다음 정류소는 벼락바위입니다. Stop is in front of Sangnokmun Daepodong Community Service Center.
ఇంకా ఈ పక్క అంతా లోపల చాలా బాగుంటుంది.
버스가 정류장에
అంతా పంటలు పెట్టుకున్నారు చూడండి.
안전하게 하차하여 주시기 바랍니다.
నేను ఇట్లా వెళ్ళిందిలో వీడియో చేశాను ఒకసారి. ఆ వీడియో యొక్క లింక్ డిస్క్రిప్షన్ ఇస్తాను, చూడండి.
Safely.